Hi everyone, welcome to T S best properties. Present మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ యార్డ్స్లో ఉందండి. Twenty two and half into sixty సైజులో ఉంది. రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. ప్రజెంట్ మనం చూస్తున్నది బోరు పార్కింగ్ ఏరియాలో. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉందండి. ఒక కార్ మంచిగా పార్క్ చేసుకునే విధంగా ఉంది. మనం ప్రజెంట్ పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ చూస్తున్నాం. ఈ house location and price all details explain చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ మనం మెయిన్ డోర్ చూస్తున్నాము. టేక్తో చేసిన డోర్ అండి, చాలా చాలా బాగుంది. ప్రజెంట్ మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడు ఈస్ట్ సైడు ఒక డోర్ ఇచ్చారండి. అండ్ విండోస్ ఇచ్చారు రెండు. ఇది ఈస్ట్ సైడ్ డోరు. హాల్ చాలా పెద్దగా వచ్చిందండి. ఇది టూ బిహెచ్కే హౌజు, రెడ్ సాయిల్లో ఉన్న ఇల్లు. చాలా చాలా బాగా వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. చూడడానికి చాలా క్లీన్గా కనిపిస్తుంది. నీట్ లుక్ ఉంది. టీవీ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. మనం ఈస్ట్ సైడ్ ఉండి వెస్ట్ సైడ్ సైడ్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రజెంట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. సెల్ఫ్లు ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా చక్కగా ఉంది. చూడడానికి ఆకట్టుకునే విధంగా ఉంది. వాల్ పెయింట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి ఈ బెడ్రూమ్కు. వెస్ట్ సైడ్ విండో ఒకటి ఇచ్చారు. పైన స్టోరేజ్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. వేస్టేజ్ అనవసరమైన వస్తువులు దాచుకోవడానికి. మనం మాస్టర్ బెడ్రూమ్లో ఉండి ఆల్ సైడ్ చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. అవుట్ సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. ప్రజెంట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్ళే కన్నా ముందు కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ కూడా వాల్ పెయింట్స్ చాలా బాగున్నాయి. ఫాల్ సీలింగ్ కూడా చాలా చక్కగా ఉంది. లైట్స్ చాలా చక్కగా అరేంజ్ చేశారు. అండ్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో డోర్ సైడ్ చూసే ఈ విధంగా కనిపిస్తుంది. నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారు.
ఇక్కడ కూడా స్టోరేజ్కి పైన ఖాళీ స్థలం ఇచ్చారు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వస్తే వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. Please like and subscribe, please support me. Present ఇది వచ్చేసి దేవుడి గుడి అండి. సపరేట్ డోర్స్ ఇచ్చారు, చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా మనకు ఈస్ట్ సైడ్ డోర్ ఒకటి ఇచ్చారు. అండ్ పైన సజ్జా ఇచ్చారు. ఇక్కడ కూడా నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారండి. మనం కిచెన్లో నిల్చొని అవుట్ సైడ్ చూసే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ హౌస్ వచ్చేసి badangpetలో ఉంది. ప్రైస్ వచ్చేసి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి విజిట్ చేయండి. ఒకసారి మనం పైకి కూడా వెళ్ళి చూద్దాం. పైన ఫ్లోర్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది, చాలా విశాలంగా కనిపిస్తుందండి. Please like and subscribe, please support me. Interest ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. Badangpet area, one fifty yards, ninety lakhs. Thank you for watching.